ఉప సర్పంచ్ గారు మరియు గౌస్మియా గారు మరియు రత్నాకర్ గారి చేతుల మీద ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు బిగ్ క్లాప్. గారి చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుందండి. మరి హలో, ఏక ఆరు ఆరు పళ్ళ విభాగములు డ్రాలో చివరి జత చివరి ఘట్టమైనటువంటి శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్స్ కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, గద్వాల రూరల్ మండలం, జోగులాంబ గద్వాల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అదేవిధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని మన యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ బటన్ టైప్ చేసి మన యొక్క రాంపురం మఠంలో ఆ యొక్క రైతు సంబరాలు తిలకించవచ్చండి. రేపు ఉదయం ఆ యొక్క ఆరు గంటల కల్లా R K Kanna creation YouTube channel అండి. బుల్స్ రేస్ విభాగంలోనే అతిపెద్ద YouTube channel R K Kanna creation వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు లంకల మానవ శివ గారికి, ఆ యొక్క పల్లెటూరు హనుమంతయ్య గారు కూడా. రైతు సోదరులారా, మీరు చాలా సమయం ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ, ఆ, ఆ.
అలవాటు పడిపోయింది మన ట్రైనింగ్ ఆయన మంచిగా రాదు. మంచి మంచి
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి రెండవ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి.
ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు డ్రైవర్ సవాల్ గారు.
వనపడితే వనపడితే
వేగాన్ని పెంచాలా? కేకలేయాలా? మన దాతలందరూ అందుబాటులో దయచేసి దాతలందరూ అందుబాటులో ఉండాలి. ఈ జత అయిన వెంటనే ఇదే క్రీడా ప్రాంగణం నందు గౌరవ జాతర చేతుల మీదుగానే బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి యావత్ మంది ఆ యొక్క దాతలు అందుబాటులో ఉండి మీ యొక్క చేతులుగా బహుకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయల కట్ట రెండు అయ్యప్ప కట్ట కట్ట రాపురం మఠం అడ్డ. అదేవిధంగానే సత్యహరిశ్చంద్ర పౌరాణిక నాటకం ఈ వేళ రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభం అవుతుందండి. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలంటే సత్యహరిశ్చంద్ర పౌరాణిక నాటకము రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభించడం జరుగుతుందని కూడా కమిటీ వారు తెలియజేయడం జరిగిందండి. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రైవర్ సమాన గారు, మీరు వేగాన్ని పెంచాలా, పేరు మార్చాలా? రావాలా విజిల్స్, కేకలు. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు. ఈ కొట్టుడు ఇంటికాడ మా ఎక్కడో మా వద్ద కొడితే పగలపూట కంచంలో పువ్వ కట్ట, రాత్రి మంచం కట్టు. మన ఈ సప్పుడు ఇంటికాడ చంపితే కంచంలో కట్టు, రాత్రి కట్టు. మన పొద్దున కట్ట కానీ రాత్రి కట్ట కాకూడదు. మన చాలా ఇంపార్టెంట్.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. కొట్టు ఇప్పుడు కాదు, వాళ్ళు కొట్టే చెప్తా. ఈ కొట్టుడు కాదు, సాగర్ వేసుకో వేసుకో, ఖాజా ఖాజా ఖాజా. ఇక్కడ కొడితే ఇవాళ రాత్రి తొమ్మిది గంటల కంటే సత్య హరిశ్చంద్ర పౌరాణిక నాటకము ఆ యొక్క లంకల గ్రామస్తులందరి ఆర్థిక సౌజన్యంతో నిర్వహించడం జరుగుతుందండి. పౌరాణిక నాటకము ఆ యొక్క లంకల గ్రామ ప్రజలందరి సౌజన్యంతో ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలి.
మా కొడతాడు చిన్నోడు జర్ర చిన్నోడు మళ్ళీ ఒకటి జర్ర చిన్నోడు ఒక
ఆరు రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. కాస్త మెజార్టీ పెరిగింది. మన రేవంత్ సవారి గారు వేగాన్ని పెంచా, పేరు మార్చాలా? అక్కడ టాపెట్టర్లో పెట్టుకుని మరికెళ్ళి నుంచి ఆ కొడుకు చక్కగా ఇరుసంటే ఏమి చూడకూడదు. మణికంఠ బుల్స్ కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, మండలం గద్వాల్, జిల్లా జోగులాంబ గద్వాల్ జిల్లా. ఆహా, నా శివస్వాములు మీరు కొద్దిగా వెనక్కి స్వాములు, ఈ వాళ్ళు కూడా కోర్టులోకి వచ్చారు, కొద్దిగా వెనక్కి వెళ్ళాలా. కమిటీ వాళ్ళు కొద్దిగా గమనించాలన్నా మహమూద్ గారు కొద్దిగా వెనక్కి వెళ్ళాలా? ఎద్దుల వాళ్ళకు చివరి జత. ఆహా, బార్డర్ బార్డర్ తాకి కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టుదల.
ఉన్నదా దాన్ని వేసి ఒక్కదాన్ని మనగాడే నన్ను తోకనుంటే చెప్పిన అన్న కూడా ఫస్ట్ చెప్పిన తోక.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నారు. కొద్దిగా కాస్త అంటే రెండు చేతుల సప్పుడు అంటే సాగర్.
ఓ దీని అంచుకన్నా నిలబడు. జాంకు ఒకరు వస్తారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఫీట్ల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానం. మీరు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ మరి. ఆహా బాబు, బాడలైన్ బాడలైన్ బాడలైన్. సమయం రెండు నిమిషాలు. రా దయచేసి రెండు వాడకూడదు బాబు. గ్రీన్ సైడ్ ఏ బాబు, గ్రీన్ సైడ్
దయచేసి
రెండో చేతుల కూడా వాడకూడదు. గ్రీన్ సైడ్ అబ్బాయి. బాబు గ్రీన్ సైడ్ అబ్బాయి రెండు వాడుతున్నావు. దయచేసి సహకరించాలి కమిటీ వాళ్ళకి. అలా కాదు, రూల్ రూల్ ఫర్ ఆల్. తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్లో నూట ఐదు అడుగుల ఏడించు లాగితే ఆరవ స్థానం.
దీని మీద పెడతారు మళ్ళీ పోకు, దాని మీద పెడితే చక్కగా అవుతుంది.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఎంతసేపు ఎగురుతుందో తెలుస్తుంది.
ఈ రౌండ్ లో నూట ఐదు అడుగుల ఆరు ఏడించు లాగితే ఆరవ స్థానం. ఈ రౌండ్ లో నూట నలభై అడుగుల ఐదు ఇంచులు లాగితే ఐదవ స్థానం. ఆ చివరికి వెళ్ళి ముప్పై ఆరు అడుగుల ఒక ఇంచు లాగితే నాలుగవ స్థానం. ఆ చివరికి వెళ్ళి ముప్పై ఆరు తొమ్మిది ఇంచులు లాగితే మూడవ స్థానం. సమయం ముప్పై సెకండ్లు.
సమయం ఇరవై సెకండ్లు. ఈ రౌండ్ లో ముప్పై నాలుగు అడుగుల ఒక్క ఇంచు లాగితే నాలుగవ స్థానం, ముప్పై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచులు లాగితే మూడవ స్థానం. పది సెకండ్లు, ఐదు సెకండ్లు, సమయము పూర్తయినది. ఏక ఆరు ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో చివరిదైనటువంటి శ్రీ జమ్మనమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్స్ కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, మండలం గద్వాల్, జిల్లా జోగులాంబ గద్వాల్ జిల్లా వారి ఎద్దులత వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల సమయాన్ని వినియోగించుకొని రెండు వేల ఐదు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎస్ఎస్కే బుల్స్ అబ్దుల్ బాషా గారు, అబ్దుల్ అర్షద్ బాషా గారు, ఇటిక్యాల జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల లాగే యొక్క మొదటి బహుమతి అండి. రెండో బహుమతి సాధించిన వారు వడ్డమ రాజారెడ్డి గారు, కంచిపాడు, ఉండవల్లి గద్వాల జిల్లా వారు మూడు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగుల మూడు అంగుళాల లాగే యొక్క రెండో బహుమతి. మూడో బహుమతి ఆటో నాగరాజు బెక్కరపల్లి అండ్ కమార్ గోవర్ధన్ గారు అమరవాయి రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల లాగే ఆ యొక్క మూడవ బహుమతి. నాలుగో బహుమతి సాధించిన వారు సహదేవుడు గారు, ఎక్స్ ఎంపీటీసీ అండ్ కమాయిలు వేమారెడ్డి గారు, మున్నాపురం రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగుల దూరం జరిగి ఆ యొక్క నాలుగో బహుమతి. ఐదో బహుమతి సాధించిన వారు మణికంఠ బుల్స్ కె వెంకటేష్ గారు రెండు వేల ఐదు వందల ఇరవై రెండు అడుగులాగే ఆ యొక్క ఐదో బహుమతి. ఆరో బహుమతి సాధించిన వారు కె తిరుపతయ్య గారు, ఐరపల్లి ఆత్మకూరు మండలం వారు రెండు వేల మూడు వందల తొంభై అడుగుల నాలుగు అంగుళాలాగే ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయని.